అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు పుప్పాల కృష్ణమూర్తి గారు రచించిన కానుకల మర్మం అనే కథను విందాం. ఈ కథ మే 2012 చందమామలో ప్రచురితమైంది. కాంచన దేశపు రాకుమార్తె శంతనను వేదాంత దేశ రాకుమారుడు అనంతసేనుడికి ఇచ్చి పెళ్లి చేద్దామని నిశ్చయించుకున్నాడు రాకుమార్తె తండ్రి నాగవర్ధనుడు. ఆమె చిత్రపటాన్ని వేదాంత నగరం పంపించాడు. రాకుమారికి తెలివితేటలుంటేనే పెళ్లాడతానన్నాడు రాజకుమారుడు. తర్వాత దూత ద్వారా మోరంగడ్డలు పంపించాడు రాకుమారికి. ఆమె ప్రతిగా మానెడు జొన్నలు మూటగట్టి పంపించింది. వాటిని చూసి మరునాడు మానెడు సజ్జలు పంపించాడు. రాకుమారి వాటిని తీసుకుని 2 మానికల ధాన్యం పంపించింది. రాకుమారుడు ప్రతిగా ఒక కుక్కపిల్లను పంపాడు రాణికి. ఆమె జవాబుగా ఒక కోతిని పంపించింది. దాన్ని చూసిన అనంతసేనుడు, మహారాణికి కావలసిన అర్హతలన్నీ శంతనకున్నాయి, ఆమెను పెళ్లి చేసుకుంటాను అని తండ్రితో చెప్పాడు. నువ్వు ఆమెకు పంపిన కానుకల్లో అర్థమేమిటో, ఆమె కానుకలతో ఏం సమాధానం చెప్పిందో, నీకు ఎందుకు నచ్చిందో మేము కూడా తెలుసుకుంటే సంతోషిస్తాం కదా అన్నాడు తండ్రి. వాళ్ళ నాగరికత ఏ దశలో ఉందో చూద్దామని మోరంగడ్డలు పంపాను. మేము వాటిని మానేసి జొన్న రొట్టెలు తింటున్నాం అని జొన్నలు పంపింది. నేను సజ్జలు పంపాను వండుకుని తినమని. అవి మానేసి సన్నబియ్యం తింటున్నామని మీకంటే ఒక మెట్టు పైనే ఉన్నామన్నట్లు ధాన్యం పంపింది అన్నాడు. మరి ఈ కుక్క కోతి గొడవేమిటి అన్నాడు తండ్రి. రాకుమారిని ఆట పట్టించడానికి కుక్కపిల్లను పంపాను. దానికి మీరు ఆంజనేయ స్వామి భక్తులు కదా, అందుకే మీకు ప్రియమని కోతిని పంపిస్తున్నాను అని చెప్పకనే చెప్పింది అన్నాడు. ఇంకేం, అందము తెలివితేటలు కూడా నచ్చాయి. ఈరోజే మా వియ్యంకుడికి కబురు పంపిస్తాను అన్నాడు రాజు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.